అస్సలాము అలైకుం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నటువంటి నానా దర్గా దగ్గర ఉన్నాము. ఈరోజు జుమ్మా శుక్రవారం అండి. మరి గత 3 రోజుల నుండి, నిన్న మొన్న మొన్న 3 రోజుల నుండి మన నానా దర్గా నందు ఉర్సు మహోత్సవం జరిగినటువంటిది మన అందరికీ తెలిసినటువంటి విషయమే. దాంట్లో భాగంగా ఇది 4వ రోజు. మరి నిన్న మొన్న 23వ తేదీ గంధ మహోత్సవంతో ప్రారంభమై ఆ యొక్క నానా వారి గారి వారసుల యొక్క స్వగృహం నుండి గంధము మన ఎక్బాల్ రోడ్ నుండి తీసుకొచ్చారు. మరి అక్కడ నుండి మరి దీనికి అధ్యక్షుడైనటువంటి బాషా గారు, మరి ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఖాదర్ బాషా గారు, మరియు వీరి యొక్క సారథ్యంలో నానా వారి ఉర్సు మహోత్సవం అనేటువంటిది అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి మన అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ముఖ్యంగా మన కదిరి పట్టణంలో దాదాపు ఈ యొక్క హజరత్ సయ్యద్ హైదర్ షా వలీ నానా గారి యొక్క 80వ ఉర్సు మహోత్సవం అనేటువంటిది జరుగుతుందండి. దాదాపు హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, ఇసాయి అనే తేడా లేకుండా అందరూ కూడా ఈ యొక్క ఉర్సులో తమ ఇంటికి సంబంధించినటువంటి పండుగగా ఈ యొక్క నానావారి యొక్క ఉర్సు మహోత్సవం అనేటువంటిది గంధ మహోత్సవంతో ప్రారంభించుకొని మరి గంధం అయిపోయిన తర్వాత 24, 25వ తేదీల్లో ఖవాలి, దేశంలో నిష్ణార్థులైనటువంటి ఖవాలి పాడేటువంటి గాత్రకులచే ఖవాలి ప్రోగ్రామ్స్ కూడా ఇప్పించారు. మరి ఈ యొక్క కమిటీ వారు ఎవరైతే కేఎం బాషా గారు అధ్యక్షులు, అలాగే సెక్రటరీగా కటిక ఖాదర్ బాషా గారు, మరి హజరత్ సయ్యద్ వరి షా నానా గారి యొక్క ఆశీర్వాదం కోసం మన కదిరి ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజానికమంతా కూడా తండోపతండాలుగా, అంటే దాదాపు ఇంకొక 4-5 రోజులు ఈ యొక్క ఇప్పుడు ఏ విధంగా అయితే మనం చూస్తున్నామో ఆ విధంగానే ఇక్కడ ఉంటుంది. మరి యొక్క నానావారి ఉర్సు మహోత్సవం సందర్భంగా చాలామంది కూడా ఇక్కడికి వచ్చేటువంటి విజిటర్స్ కావచ్చు, అలాగే సంవత్సరానికి ఏటా ఒకసారి జరిగేటువంటి ఈ యొక్క ఉర్సు మహోత్సవానికి సంబంధించి హజరత్ సయ్యద్ షా వలీ నానా గారి యొక్క ఆశీర్వాదం కోసము ఈ చాలామంది వేలాది మంది భక్తాదులు విచ్చేస్తుంటారు. మరి ఈ యొక్క 10 రోజులు కూడా దాదాపు 50 నుండి 60-70 వేల మంది ఇక్కడికి వచ్చి నానావారి ఆశీర్వాదం తీసుకువెళ్ళేటువంటిది. మరి నానావారి చరిత్ర మనకి ఒకసారి చెప్పుకుంటే పెద్దలు చెప్తున్నటువంటిది, మన గతంలో ఇక్కడ ఉన్నటువంటి వారి వంశకులు చెప్పినటువంటిది, మరి ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శులు చెప్పినటువంటిది ఏదైతే విషయం ఉందో, నానావారు తన చిన్న ఏటనే ఆధ్యాత్మిక చింతనలో ఉన్నటువంటి పరిస్థితులు మన కదిరి ప్రాంతంలో. మరి ఆయన పెరుగుతూ పెరుగుతూ పోలీస్ వ్యవస్థలో అంటే పోలీస్గా జాబ్ చేస్తూ కడప ప్రాంతంలో ఆయన జాబు ఉద్యోగరీత్యా ఉద్యోగధర్మరీత్యా అక్కడ ఉన్నారు. మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో కొద్దిగా ఆధ్యాత్మిక చింతన భావంగా దైవాత్మకంగా ఆయన ఒక భావాలు అలాగుంటే మరి నల్లమల ఫారెస్ట్ ఆ ఏరియాల్లో కొన్ని రోజులు కనపడకుండా వెళ్ళిపోయారు. మరి తదనంతరం మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన కొన్ని మహిమలు చూపించసాగారు. మరి దాంట్లో భాగంగా కదిరి ప్రాంతంలో అంతా కూడా ఏ జరిగినా కూడా వాళ్ళ కుటుంబంలో ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా నానావారి ఆశీర్వాదం కోసం గతంలో అంటే ముందు వచ్చేవారంట పెద్దలు చెప్పేటి. మరి ఆయన ఆశీర్వాదం తీసుకొని పోయిన తర్వాత వారు బాగా అయ్యేటువంటిది. మరి ఆయన పరమ పవించిన తర్వాత మరి ఇక్కడ ఖననం చేశారు. మరి ఇది ఈరోజు ఈ యొక్క దర్గాలో ఉన్నటువంటి ఆయన ఒక సమాధిని దర్శించుకోవడానికి, ఈ దర్గాలో ప్రార్థన చేయడానికి కదిరి చుట్టుపక్కలే కాకుండా రాష్ట్ర నలుమూలల నుండి కూడా, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి కూడా అనేక మంది వస్తుంటారు. మరి కదిరిలో ఏదన్నా శుభకార్యం చేస్తే, ఎక్కడన్నా ప్రయాణం చేయదలుచుకుంటే మరి వారు ఫస్ట్ నానా దర్గా దగ్గరికి వచ్చి సదింపులు చదివించుకొని వెళ్ళేటువంటి ఆనవాయితీ అనేటువంటిది. మరి ఈ మధ్యకాలంలో మనం చూసాం, అయ్యప్ప స్వామి భక్తులు కూడా మన కదిరి ప్రాంత వాసులు బస్సులు వేస్తే మరి వారు కూడా నానా వారికి ఇక్కడ సదింపులు చదివించుకొని మరి ఇక్కడ నుండి వావర్ స్వామి దగ్గర సదింపులు చదివించుకొని అయ్యప్ప కొండకు పోయేటువంటి ఆనవాయితీ అనేటువంటిది. మరి కదిరి ప్రాంతంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, ఇసాయి అని తేడా లేకుండా అందరూ కూడా భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి ప్రజానీకం. మరి కదిరి అంటే మరొక ఆదర్శానికి మరొక చిహ్నం అంటే ఏదన్నా ఉందంటే మనం కదిరి అని చెప్పుకోవచ్చు. ఎలా అంటే మన కదిరి శ్రీమద్ కాద్రి లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో కూడా మరి ముస్లిం సోదరులు, క్రిస్టియన్ సోదరులు అందరూ కూడా మా ఇంట్లో జరుగుతున్నట్టు పండగ, మా ఊరు పండగ అని ముందుకొచ్చి చేసేటువంటి ఆనవాయితీ. మరి అలాగే నాన్నగారి యొక్క ఉరుసులో కూడా మనం చూస్తున్నాం, అత్యధికులు కూడా మనకి హిందువులు కూడా ఎక్కువగా మనము ఫస్ట్ స్టార్టింగ్ నుండి మనం చూస్తూ వస్తుంటే ఎక్కువ కూడా ఇక్కడ నాన్నగారి వారి ఆశీర్వాదం కోసం హిందువులే అత్యధికంగా కలిసి కనిపించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక నానావారి ఉరుసు మహోత్సవం అనేటువంటిది నిన్నటితో ముగింపు జరిగింది. మరి ఈ యొక్క 5 రోజులు కూడా ఈ పండగ వాతావరణమే ఉంటుంది. మరి దాదాపు 10 రోజులు జరుగుతుందని కమిటీ వారే మనకి చెప్పినటువంటి పరిస్థితి. కాదర్ బాషా గారు కావచ్చు, కేఎం బాషా గారు కూడా. మరి ఇలాగ చెప్పుకుంటూ పోతే వీళ్ళ యొక్క పర్యవేక్షణలో చాలా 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 కనుల పండగగా, మన ఇంటి మన ఊరు పండగగా మన వారంతా జరుపుకునేటువంటిది ఇదంతా. అంటే ఇంకా ఈ యొక్క ఈ ఉర్సు మహోత్సవం అనేటువంటిది ఇంకా 5 రోజులు కూడా కొనసాగుతుందని కమిటీ వారు చెప్తున్నారు. దాంట్లో భాగంగా తండోపతండాలుగా ఇక్కడ జనసందోహం అనేటువంటిది ఒకసారి మనం చూడొచ్చు. ఈ 5 రోజులు కూడా ఇలాగే ఉంటుందని కమిటీ వారు చెప్తున్నటువంటిది. మరి నానావారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరు తీసుకొని వెళ్ళాలి. ఈ 80వ ఉర్సు మహోత్సవం సందర్భంగా కమిటీ వారికి అలాగే ఈ యొక్క వచ్చే సందర్శకులుగా మా I News తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే దీనికి సంబంధించి పోలీస్ వారు కావచ్చు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మరి మున్సిపాలిటీ వారు కావచ్చు, రెవెన్యూ వారు కావచ్చు, తమ తమ శక్తివంచన కృషి చేశారు. వాళ్ళకంతా కూడా మరొకసారి అభినందనలు తెలుపుతున్నాం. క్లోజ్.